సభాయ నమః. మరి ఈరోజు మా స్కూల్లో తెలుగు స్కూల్ అసిస్టెంట్ టీజీటీ తెలుగుగా పనిచేస్తున్నటువంటి దాడి చంద్రశేఖరరావు గారు రచించినటువంటి ఈ తెలుగు వీర శతకం ఆవిష్కరణకు మరి నన్ను పిలిచినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అయితే వారికి హెడ్ మాస్టారు అన్నటువంటి హోదా తప్ప నాకు ఈ సాహిత్యంలో ఈ మరి సభకు వచ్చి ఈ సాహిత్య కార్యక్రమాన్ని నిర్వహించడానికి కానీ ఇక్కడ మాట్లాడడానికి కానీ నాకు ఏ విధమైనటువంటి అర్హతలు అయితే లేవు. అయితే మరి మా స్కూల్లో ఏ కార్యక్రమం నిర్వహించవలసి వచ్చినా ముందుగా మేము ఆశ్రయించేది మరి ఆయన్నే. ఆయనకి అప్పగించినట్లయితే ఇంకా పని ఇంక మేము చూసుకోని అవసరం లేదు. మొత్తం అన్నీ కూడా మరి స్టేజ్ అరేంజ్మెంట్స్ అయితేనేమి, లేక అక్కడ పిలవడం అయితేనేమి, ఆ నిర్వహణ అంతా కూడా చాలా చక్కగా నిర్వహించి ఎన్నో మరి కార్యక్రమాలు మా స్కూల్లో నిర్వహించి అన్నీ కూడా విజయవంతం చేసినటువంటి చంద్రశేఖరరావు గారికి మరి ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియపరుచుకున్నాం. అలాగే మరి ఆయన మాట అంటే వచన కవిత్వమే మరి ఇప్పటివరకు నాకు తెలుసు. ఈ పద్య కవిత్వం అనేటటువంటి ఎప్పుడు కూడా మాకు శాంపుల్గా కూడా మా స్కూల్లో ఎప్పుడు మరి ఆయన వినిపించినటువంటి దాఖలాలు లేవు. మరి అలాంటి వ్యక్తి ఒకసారిగా మరి నేను ఇలా ఒక తెలుగు వీర అనే శతకము వ్రాయడం జరిగిందండి. దాని ఆవిష్కరణ మరి రావాలంటే నాకు ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇప్పుడు చూసినట్లయితే కొన్ని పద్యాలు నేను చదువుకోవడం జరిగింది. చాలా చక్కగా అంటే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మరి జరుగుతున్నటువంటి చెడు అలవాట్ల నుండి పిల్లలను అలాగే పెద్దవాళ్ళని మరి ఆ చెడు అలవాట్ల నుంచి ఏ విధంగా దూరం చేయవచ్చు అనేటటువంటి విషయాల్ని చాలా చక్కగా మరి ఆయన ఈ పద్యాల రూపంలో మరి తెలియపరచడం జరిగింది. ఇటువంటి ఈ పద్యాలని మనం చదువుకుంటూ అలాగే మన పిల్లలకు కూడా మరి ఇవి అలవాటు చేస్తే చక్కగా ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయము. ఇందులో ఒక పద్యము కొద్దిగా చ మరి చదవడానికి ప్రయత్నం చేస్తాను. పూజలెల్ల సల్పి పుణ్యము మరచిన, పూజలెల్ల సల్పి పుణ్యము మరచిన ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది? పూజలు ఎన్నో పూజలు చేసి పుణ్యాలు చేయడం అనేటటువంటి మర్చిపోతే ఏం జరుగుతుంది అనేటటువంటిది ఆయన ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేశారు. పంట మంచిదైన పురుగు చేరి పంటనంత మిగుల పాడి చే పాడు చేయునటులా తెలిసి మసలు కొనుము తెలుగు వీర.
ఇది మరి పచ్చికగా ఆయన రాసినటువంటి పద్యాల్లో నేను చదవడం చదివే ప్రయత్నం చేశాను. మరి ఇదే విధంగా మరి మా స్కూల్లో పనిచేసినటువంటి మరి చంద్రశేఖరరావు గారు మరిన్ని రచనలు చేసి మరి మంచి పేరు ప్రఖ్యాతులతో ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ధన్యవాదాలు.
ఒకసారి ఫోటో తీయండి. ఫోటో.
కానా ఎక్కడ ఉందా మూలకెళ్ళిపోయిందా?
వెంకటరమణ, వెంకటరమణ.
ఏమన్నా పోయిందా? బయటికి ఎందుకు పోతుంది మాటలు? అలా కూర్చుంటే కూర్చోడమే కదా.
ధన్యవాదాలు సార్. మా ప్రధానోపాధ్యాయులు మరి కృష్ణ గారికి. నాకు కూడా తెలియదు ఈయన ఇంత శ్రావ్యంగా పద్యం పాడతారనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఎప్పుడు కూడా ఆ సందర్భం రాలేదు. ఒక సాహితీవేత్తను మించి ఈ పద్యాన్ని ఆలపించారు. చాలా ఆనందం కలిగింది సార్ నాకు. ఎందుకంటే పద్యాన్ని ఇంతలాగా పఠించి భావాత్మకంగా చదవడం అనేది, పాడడం అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాంటి మరి చక్కటి ప్రయత్నం చేసినటువంటి కృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇప్పుడు.